Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు వీడియోలో నేను శనగపప్పు కొబ్బరి కూరని ఎలా ట్రెడిషనల్గా మా అమ్మ చేసినట్లు ఎలా చేస్తుందో నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలా కమ్మగా, కారం కారంగా, టేస్టీగా ఉంటుందన్నమాట. ఒక్కసారి ఈ కూర మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ వండి పెడితే మళ్ళీ మళ్ళీ వారానికి ఒకసారైనా చేసుకోవాలనిపించే రుచికరమైన ఆరోగ్యకరమైన వంటని చూసేద్దాం రండి. ఈ రెసిపీ చూసే ముందు వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో please like, share and subscribe to channel. ఛానల్కి సబ్స్క్రిప్షన్ చాలా ఇంపార్టెంట్ అండి. అప్పుడే మాకు ఎనర్జీగా బూస్టప్గా ఉంటుందన్నమాట వీడియోస్ మళ్ళీ మళ్ళీ చేయటానికి, నలుగురికి చేరటానికి కూడా. సో వీడియోలోకి వెళ్ళిపోతే కుకింగ్ స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ అయితే మనం ఒక గంట ముందైనా సరే ప్లాన్ చేసుకొని చేసుకోవాలి. కనీసం ఒక గంట ముందు శనగపప్పుని నానబెట్టుకోవాలి. ఈ శనగపప్పు అనేది మనం సుమారుగా ఒక కొబ్బరి చిప్పకి ఒక చిన్న హాఫ్ గ్లాసు, అంటే టీ గ్లాస్ ఉంటుంది కదా, హాఫ్ టీ గ్లాసు శనగపప్పుని ఒకటి రెండు సార్లు వాష్ చేసేసుకొని చక్కగా నానబెట్టేసుకోవాలి వాటర్ పోసి. ముందైతే ఈ ప్రాసెస్ చేసేయండి. తర్వాత మీకు ఏమైనా పనులు ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పనులు చూసుకొని తర్వాత కుకింగ్ స్టార్ట్ చేసుకోవాలి. వంట చేసే ముందు కొంత ప్రిపరేషన్ ఉంటుందన్నమాట. అందుకని ఒక హాఫ్ అన్ అవర్ నాననియండి. కనీసం half an hour to forty minutes నానితే కానీ ఈ శనగపప్పు ఉడ మంచిగా ఉడుకుతుందన్నమాట. లేదంటే టైం పడుతుంది. ఒకవేళ మీకు కొంచెం హడావుడిగా ఉండి త్వరగా అవ్వాలి అనుకుంటే శనగపప్పు ఇలాగ పొయ్యి మీద కాకుండా కుక్కర్లో, ప్రెషర్ కుక్కర్లో పెట్టుకొని ఒక్క విజిల్ రానియండి. ఒక్క విజిల్ వస్తే కూడా మంచిగా ఉడికిపోతుంది అనమాట. ఈ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇలాగా స్టవ్ మీద శనగపప్పు పెట్టిన తర్వాత ఫ్రెష్గా కొబ్బరి అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర ఆల్రెడీ కొట్టిన కొబ్బరి చిప్ప ఉంటే పర్లేదు, కానీ ఫ్రెష్గా చేసుకుంటే ఆ టేస్టే వేరుంటుంది కదా. సో ఉంటే గనక అవకాశం మీరు ఫ్రెష్గా కొబ్బరి చిప్ప తీసుకొని తురుముకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ వాటర్ తీసేసి టెంకాయని కొట్టుకుంటున్నాను. సో ఇది కొంచెం ముదురుగా ఉంది. అమ్మ చెప్పింది ముదురుగా ఉన్న కొబ్బరి చిప్ప కోరుకొని వండుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుందంట. అందుకని కొంచెం గట్టిగా ఉన్న కాయని నేను తీసుకున్నాను అనమాట. ఇక్కడ కొబ్బరి కూరను ఈ విధంగా ట్రెడిషనల్గా నేను తురుముకుంటున్నాను. దీనికి కారణం కూడా ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే మామూలుగా మనం కొబ్బరి చిప్పని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీలో వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు, తినటానికి ఏమీ ప్రాబ్లం ఉండదు. కొంచెం లోపల అలా బ్లాక్గా వస్తుంది కదా, మనం మొత్తం కట్ చేసి మిక్సీలో వేసిన సన్న సన్న నలకలు అవన్నీ రాకుండా ఓన్లీ కొబ్బరి వైట్గా కనిపించాలని, కేవలం ఆ లుక్ బాగా తెలియాలని మాత్రమే ఇలా చేస్తున్నాను. కొంచెం ఒక్కొక్కసారి అవి పీచు ఎక్కువగా ఉండటం వల్ల కొబ్బరి వెనకాల ఉన్న బ్లాక్ లేయర్ అనేది మనకు కొంచెం ఆ కంఫర్ట్గా ఉండదు తినటానికి. పిల్లలకి తినటానికి కమ్మదనం రావాలని చెప్పాను కదా, అలా చేయాలంటే మీరు ఫస్ట్ టైము ఇలా ట్రై చేయండి. కొంచెం ఒక ఐదు పది నిమిషాలు లేట్ అయిద్ది కానీ రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది.
సో కొబ్బరి కూర చేసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకున్నాను. ఒక బౌల్లో నేను ఈ విధంగా కొంచెం కల్లుప్పు వేసుకొని వాటర్ పోసుకున్నాను, మంచినీళ్ళు. ఎందుకంటే ఎప్పుడు కూడా నేను ఇంతకుముందు వీడియోస్ చెప్పినట్లు నీళ్ళల్లో ఏ కూరగాయలైనా సరే ఉప్పు పసుపు వేసి వాష్ చేసి పెట్టుకుంటాను ఒక ఐదు పది నిమిషాలు. సో ఒక కొబ్బరినైతే నేను కోరి పెట్టుకున్నాను. ఈ చిప్పని ఏం చేయాలి, ఇప్పుడు బయట పెట్టినా ఫ్రిడ్జ్లో పెట్టినా ఒకలాగా ఫంగస్ ఫామ్ అవుతుంది కదా, కొంచెం జిగురులాగా లైట్ ఎల్లో కలర్లో ఫంగస్ ఫామ్ అవుతుంది. సో నేను ఏం టిప్ చెప్పబోతున్నానంటే, ఈ కొబ్బరి చిప్ప ఫ్రీజర్లో పెడితే రుచి రావట్లేదు. ఇంట్లో ట్రై చేశాను. ఇప్పుడు మా అమ్మాయి అయితే రోటి పచ్చడే చేయి మమ్మీ, నాకు కొబ్బరి పచ్చడి వద్దు, నాకు అసలు ఇష్టమే అవ్వట్లేదు అంటుంది. ఇక నాకు కష్టమైనా సరే రోజు రోటి పచ్చడి చేయాల్సి వస్తుంది. అందుకని ఈ చిన్న టిప్ని ఫాలో అవుతున్నాను. మీరు కూడా ఉపయోగపడిద్ది అనుకుంటే యూజ్ చేసుకోండి ఈ టిప్ని. ఫస్ట్ అయితే ఈ కొబ్బరి చిప్పని కడగద్దు, వాటర్లో కడగద్దు. జస్ట్ అలా ఫ్రెష్గా ఉన్న కొబ్బరి చిప్పని మీద ఏది ఆయిల్, కోకోనట్ ఆయిల్ అయితే బెస్ట్. ఇలా చక్కగా ఒక లేయర్ లాగా రాసేసుకొని నార్మల్గా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఫ్రీజర్లో అవసరం లేదు. సో రెండు మూడు రోజులైనా సరే ఫ్రెష్గా ఉంటుంది. సో టేస్ట్ కూడా మారదనమాట. ఇక్కడ నేను మూడు ఉల్లిపాయలను తీసుకున్నాను, మీడియం సైజువి. రెండు ఉల్లిపాయలని తొక్కు తీసేసి మంచిగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకున్నాను. ఒక ఉల్లిపాయని చూసారా, ఈ పక్కన డైసెస్ లాగా అంటే కొంచెం పెద్దగా కట్ చేసుకున్నాను, ఎందుకో చెప్తాను. సో ఇక్కడ పచ్చిమిర్చిని కూడా ఒక రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. చిన్న చిన్న అయితే కట్ చేయకపోయినా పర్లేదు. ఇక్కడ టమాటాలు నేను ఎప్పుడు కూడా ఇలాగా మధ్యలో ఈ హార్డ్గా ఉన్న ఈ పార్ట్ ఉంటుంది కదా, కంపల్సరీ తీసేస్తాను. ఎందుకంటే కిడ్నీ స్టోన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట ఇలా గట్టిగా ఉన్న పార్ట్ని మనం తీసుకుంటే. అమ్మ చెప్తుంది తొడిమంట, తొడిమిని తీసేస్తే అంటే లోపల దాకా కొంచెం we cut చేయాలన్నమాట. కొంచెం రంపంగా ఉన్న కత్తి అయితే కాస్త పండిన టమాటాలు కట్ అవుతాయి కానీ, కొంచెం గట్టిగా ఉంటే కట్ అవుతాయి కానీ సాఫ్ట్గా ఎంత షార్ప్ ఉన్నా కూడా కత్తి కట్ అవ్వట్లేదని నేను ముందల ఈ పాయింట్ ఉంది కదా ఘాట్ పెట్టేశాను. గమనించండి, ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి. సో నేను ఎక్స్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పైన మనకి సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎలా వేసుకోవాలంటే ఈ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఆనియన్స్ ఫ్రై అయ్యేంత ఆయిల్ వేసుకుంటే చాలు. మీ టేస్ట్ని బట్టి రుచిని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. నాన్ స్టిక్లో అయితే ఇంకొంచెం తక్కువ పట్టచ్చు. ఇది ట్రై ప్లై ప్లాన్ పైన ప్యాన్ అయినా కూడా ఇంకొంచెం పడుతుంది ఒక రవ్వ, బట్ హెల్త్కి మంచిది కదా. అందుకనే ఈ మధ్య నేను నాన్ స్టిక్ ప్యాన్స్ వాడేయటం మానేశాను అనమాట. ఆల్మోస్ట్ మానేశాను, ninety nine percent. As it ఈజ్గా మనం తాలింపు ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కాస్త జీలకర్ర, తాలింపు గింజలు, ఎండుమిర్చి వేసుకొని ఫైనల్గా కరివేపాకు. ఎందుకు ఇలా చిట్లుతుందా అనుకుంటున్నారా? కరివేపాకు వాటర్లో వేసి వేయటం వల్ల చిటపటలాడిందనమాట. పర్లేదు, ఏదైనా సరే క్లీన్గా వండుకుంటే మనకి ఆరోగ్యానికి బాగుంటుందని నేను నమ్ముతాను. నేను ఏదైతే నమ్ముతున్నానో మీతో షేర్ చేసుకుంటున్నాను. సో తాలింపు వేగిన తర్వాత ఈ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ మాత్రమే ఈ ఆయిల్లో వేసుకొని చక్కగా వేయించుకోవాలి. మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అయ్యేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు గెరిటెతో తిప్పుకుంటూ వేయించుకుంటా ఉంటే మాడకుండా ఉంటాయన్నమాట. సో ఇది కాస్త వేగింది, మంచిగా కలర్ చేంజ్ అయింది అన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను కొంచెం వేసుకున్నాను, కాస్త స్పైసీగా కావాలి అని పిల్లలు అనుకుంటా ఉంటే కాస్త అల్లం పేస్ట్ ఎక్కువ వేసుకోండి, లేదంటే మీరు కాస్త క్వాంటిటీ తగ్గించేసుకోండి. సో ఈ కర్రీ అనేది హ్యాపీగా నలుగురు ఒక పూటకి చక్కగా భోంచేసేయచ్చు. చారు పెట్టుకోండి, టమాటా చారు పెట్టుకుంటే అస్సలు అమోఘంగా ఉంటుంది. అసలు అమ్మ చారు పెట్టలేదని చాలా ఫీల్ అయింది ఈరోజు నేను చేశాను. ఎందుకంటే ఆల్రెడీ నేను వేరే పచ్చడి చేశాను, తెల్లగలిజేరు పచ్చడి, ఇది ఉంది. గోంగూర కూడా ఆల్రెడీ మార్నింగ్ చేసి ఉందన్నమాట పొద్దున్న లంచ్ బాక్స్కి. సో నాకు ఇన్ని కూరలు అయినాయి అని అమ్మ వద్దులేమ్మా రేపు చారు పెడదాం అన్నాను. అంటే అమ్మకి బాగా హ్యాబిట్ అయిపోయింది, మేము చిన్నప్పటి నుంచి చారు పచ్చి శనగపప్పు కొబ్బరి చేయటం అమ్మకి బాగా హ్యాబిట్ అయింది. సో ఈ మిగతా ఈ ఆనియన్స్, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కల్ని కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ను కూడా ఈ అల్లం పేస్ట్ వేగిన తర్వాత వేసేసుకొని అందులో నేను సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ ఒక స్పూను, ఒక హాఫ్ స్పూను పసుపు వేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం బాయిల్ అవటానికి ఫ్లేమ్ పెంచుకోండి. వన్స్ బాయిలింగ్ అయిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే స్లోగా మగ్గితేనే కూరకి రుచి వస్తుందన్నమాట. టైం ఇవ్వాలి. ఏని ఏదైనా కూర ఫాస్ట్గా అయిందంటే రుచితో పాటు ఆరోగ్యం కూడా మనకి పాడవుతుందని గుర్తుపెట్టుకోవాలి. శ్రద్ధతో చేసినప్పుడే కదా ఏదైనా మనకి హ్యాపీగా అనిపిస్తుంది, తిన్నప్పుడు కూడా. అందుకే ఇంటి భోజనం ఇంటి భోజనమే అంటారు. ఒకసారి మధ్యలో రెండు నిమిషాలు అయిన తర్వాత అటు ఇటు కలిపి తిప్పుకోవాలన్నమాట. కాస్త ఎగిరింది అన్నప్పుడు ఆల్రెడీ ఉడకపెట్టుకున్నాం కదా శనగపప్పు, ఈ విధంగా చక్కగా వేలుతో నలిపినప్పుడు మ్యాష్ అయిపోవాలి. ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ. కరెక్ట్గా నీళ్ళు పోసుకుంటే నీళ్ళు కూడా వేస్ట్ అవ్వవు. సో ఈ శనగపప్పుని ఈ గ్రేవీ పేస్ట్లోకి వేసేసుకొని మంచిగా కలిపేసుకొని కరెక్ట్గా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా స్ప్రెడ్ చేసుకొని సిమ్లో చక్కగా మూత పెట్టి మగ్గ పెట్టుకోవాలి. చక్కగా మసాలా అంతా కూడా శనగపప్పుకి పట్టుకోవాలన్నమాట. సో ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే చక్కగా శనగపప్పు మసాలాలో ఎలా ఉడుకుతుందో చూసారా. దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకుందాం. సో ఇందులో ఫైనల్గా స్పైసెస్లో లాస్ట్ అనమాట కారపొడి వేసుకున్నాను. అదేనండి కారం. సో ఒక స్పూన్ వేసుకున్నాను. మీకు కొంచెం ఘాటు ఎక్కువగా అనిపిస్తుందంటే కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్ చేసాం కదా. ఒక హాఫ్ స్పూన్ నుంచి ముప్పావు స్పూన్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మళ్ళీ మూత పెట్టి మగ్గనివ్వాలి. ఎందుకంటే మసాలా కానీ స్పైసెస్ కానీ వేసినప్పుడు మగ్గకపోతే ఆ పచ్చి వాసన అలాగే ఉంటుందన్నమాట. ఒక వన్ మినిట్ తర్వాత చూస్తే ఇక్కడ ఆయిల్ పైకి తేలుతుంది చూసారా, వాటర్ కూడా తగ్గిపోయింది. సో మంచిగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్గా ఇలా కొబ్బరి చక్కగా కోరుకున్నాం కదా, ఆ కొబ్బరిని మంచిగా వేసేసుకొని చక్కగా మొత్తం కర్రీకి కలిసేలాగా కలిపేసుకోవాలి. ఫ్రెండ్స్, వీడియో అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. కొంచెం డిసప్పాయింట్గా ఉంది. మీకోసం నేను ఎంత మంచి రెసిపీస్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అమ్మని అడిగి ఇంకా అందరినీ కనుక్కొని నేను నేను ట్రై చేసి ఆరోగ్యం కోసం ఎంతో నేను పాకులాడేదంతా కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఒకవేళ ఫైనల్గా ఉప్పు కొంచెం తక్కువైతే సెట్ చేసుకోండి కారం బట్టి. ఒకసారి ఉప్పు వేసామంటే మళ్ళీ మూత పెట్టి కలిపి మూత పెట్టేసి ఒక హాఫ్ మినిట్ మగ్గ పెడితే ఉప్పు మంచిగా కలుస్తుంది అనమాట. సో లాస్ట్గా ఒకసారి కలిపేసుకోండి. చూసారా, ఇక్కడ వాటర్ లేదు. ఇలా ఉంటే గనక రెండో పూట కూడా కూర పాడవదు. సో ఈ సమయంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీరని పైన టాపింగ్ చేసేసుకుంటే మనకి శనగపప్పు కొబ్బరి కూడా రెడీ అయిపోతుంది. ఇది నాన్ వెజ్కి ధీటుగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.